గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. జర్నలిస్ట్ దాసు మాట్లాడుతూ, గత 4 రోజుల క్రిందట సాధుపేట సెంటర్ వద్ద ముగ్గురు యువకులు మద్యం సేవించి స్కూటర్పై వెళుతూ రోడ్డుపై పడిపోయారని, పక్కనే ఉన్న జర్నలిస్ట్ సలీం పడిపోయిన వారిని లేపి రక్షించడం జరిగిందని అన్నారు. అయితే వారి మద్యం మత్తులో సలీంపై దాడి చేశారని, దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయగా నామమాత్రపు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారని, ఇటీవల కాలంలో పట్టణంలో మద్యం తాగి యువకులు అనేక మందిపై దాడులు చేయటం ఎక్కువైపోయిందని, జర్నలిస్టుపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
సంఘటన ఏదైతే ఉందో, మద్యం మత్తులో ఆదిశంకర కళాశాలకు సంబంధించినటువంటి ముగ్గురు విద్యార్థులు మద్యం సేవించి సాధుపేట వైపు వస్తుండగా బైక్లో నుండి పడిపోయారు. అక్కడే ఉన్నటువంటి మా జర్నలిస్టు సలీం మానవత దృక్పథంతో లేపిన పిదప వెంటనే మద్యం మత్తులో ఉన్నటువంటి ఆ యువకులు వెంటనే వచ్చి సలీంని, పక్కనే ఉన్నటువంటి సర్ఫరాజును ఇద్దరిని కూడా తీవ్రంగా కొట్టడం జరిగింది. వారిని పిడిగుద్దులతో ఇష్టారాజ్యంగా బెదిరించి చంపేస్తామంటూ వాళ్ళని కొట్టడం జరిగింది. తర్వాత కొట్టిన తర్వాత ఒకటో పట్టణ పోలీసులకు సమాచారం ఇచ్చిన వెంటనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది రావడం జరిగింది. ఎవరైతే మద్యం మత్తులో ఉన్నారో ఆ స్టూడెంట్స్ పట్టుకొని డ్రంక్ అండ్ డ్రైవ్లలో చెక్ చేయించిన పిదప ఒక్కొక్కరి దగ్గర 170 నుంచి 180 వరకు రావడం జరిగింది. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, మద్యం మత్తులో ఉన్నారు, నైట్ స్టేషన్లో పెట్టడం సరికాదు, మార్నింగు వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి మాట్లాడతామని చెప్పి సాక్షాత్తు మన ఒకటో పట్టణమైనటువంటి ఎస్ఐ తిరుపతయ్య గారు ఆనాడు చెప్పడం జరిగింది. తర్వాత వారిని 3 రోజులు స్టేషన్కి రావడం, తీసుకెళ్లడం, రావడం, తీసుకెళ్లడం 3 రోజులు జరుగుతూనే ఉంది. ఇదేందయ్యా, 3 రోజుల నుండి తెప్పిస్తున్నారు, కానీ దెబ్బలు తిన్నటువంటి మా జర్నలిస్ట్కి ఎటువంటి న్యాయం చేశారు అని చెప్పి నిన్న జర్నలిస్టుల మిత్రులందరూ ఒకటో పట్టణ స్టేషన్ దగ్గరికి వెళ్ళాం.
ఏంటి సార్, ఏం చేశారు, మేము ఇచ్చిన ఫిర్యాదును ఏం చేశారు అని అంటే ఇంతవరకు మాకు ఫిర్యాదు రాలేదు, ఫిర్యాదు ఇవ్వండి కేసు కడతాం అని మన ఒకటో పట్టణ సిఐ గారు చెప్పడం జరిగింది. తర్వాత సార్ తిరుపతి ఎస్ఐ గారికి ఘటన జరిగిన మరుసటి రోజే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అని సలీం అనే అబ్బాయి మా యూనియన్ నాయకుడు సుబ్రహ్మణ్యం గారు చెప్పడం జరిగింది. అయితే అది చెల్లదు, ఏది ఆ ఫిర్యాదు చెల్లదు, కొత్తగా రాసివ్వండి అంటే 3 రోజుల క్రితం రాసిచ్చినటువంటి ఫిర్యాదు చెల్లదు, కొత్తగా రాసివ్వండి అని చెప్పి సిఐ గారు చెప్పారు. సరే, నిన్న మా మిత్రులు అందరు కలిసి అర్జీ రూపంలో ఇస్తే వాళ్ళని పిలిపించి నేను కేసులు కడతాను, బలమైన కేసులు కడతాను అని చెప్పి ఫైను 500 రూపాయలు ఫైన్ కేసులు ఇయ్యి, స్టేషన్ బెయిల్లు. ఏంటి సార్ ఈ సెక్షన్ కట్టారు, చచ్చిపోయి ఉంటే దానికి జవాబుదారు ఎవరు సార్ అంటే ఈ సెక్షన్ కొట్టిన దానికి ఈ సెక్షన్లో వస్తాయి, మీకు తెలిసినటువంటి లాయర్ని ఎవరైనా కనుక్కోండి, ఇంకా వేరే సెక్షన్స్ ఏమైనా కావాలంటే తదుపరి యాడ్ చేస్తాము అని నేను సిఐ గారు చెప్పారు. అంటే ఇదే సాధుపేటలో గతంలో ఒక కానిస్టేబుల్ని ఇష్టారాజ్యంగా కొట్టి కోమా స్టేజ్కి తీసుకెళ్లిన చరిత్ర ఉంది సాధుపేటలో. అదే కానిస్టేబుల్ని మా యొక్క జర్నలిస్టు సోదరులు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించిన దాఖలాలు ఉన్నాయి. ఆ రోజు కూడా ఏ పోలీస్ అధికారి రాలా, ఏ డిపార్ట్మెంట్ రాలా, ఏ వ్యక్తులు రాలా, వచ్చింది జర్నలిస్టు సోదరులే. మేము ఒకటే చెప్తున్నాం, ఎవరికైనా కూడా చట్టం ఒకటే. మా జర్నలిస్ట్ సోదరుడు సలీంకి జరిగినటువంటి అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. చట్టపరమైన విద్యార్థులకు కానీ ఆ గంజాయి మత్తులో ఉన్నటువంటి స్టూడెంట్స్కి చట్టపరమైన శిక్షలు పడాలి. పడని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు యూనియన్లతో పాటు మిగతా సంఘాలన్నీ కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ రూపం దాలుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
గూడూరులో ఆకతాయిలు ఒక టీవీ ఛానల్ రిపోర్టర్ సలీంపై దాడి చేస్తే దాన్ని పోలీసులు నామమాత్రంగా కేసు నమోదు చేశారు. కాబట్టి అందుకు ఈ నిరసన తెలియజేశాము. ఈ నిరసన తెలియజేస్తున్నప్పుడు రూరల్ ఎస్ఐ గారు హామీ ఇచ్చారు. రూరల్ సిఐ గారు ఈ కేసుని పునర్విచారణ చేస్తారని హామీ ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు. కానీ ఆ పునర్విచారణ జరగకుంటే తిరిగి ఇలాంటి ఆందోళనలు కొనసాగిస్తామని తెలియజేస్తాం.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.